మన హైపర్కనెక్ట్ ప్రపంచంలో అంతర్గత ప్రశాంతతను కనుగొనడం నిజంగా అంతుచిక్కని అన్వేషణలా అనిపిస్తుంది. అయినప్పటికీ, పురాతన జ్ఞానం మన ఆధునిక సవాళ్లను నావిగేట్ చేయడానికి రోడ్మ్యాప్ను అందిస్తుంది. డిజిటల్ యుగంలో సమతుల్యతను కనుగొనడంలో జెన్ సూత్రాలు ఎలా సహాయపడతాయో అన్వేషిద్దాం. డిజిటల్ మైండ్ఫుల్నెస్ సాధన. ప్రతిరోజు నిర్దిష్ట ఫోన్ రహిత సమయాలను సెట్ చేయండి. యాప్లను అలవాటుగా కాకుండా ఉద్దేశ్యపూర్వకంగా ఉపయోగించండి. ఆన్లైన్లో బహుళ పని చేయడానికి బదులుగా సింగిల్ టాస్కింగ్ ప్రాక్టీస్ చేయండి. డిజిటల్ మినిమలిజంను స్వీకరించండి. మీ డిజిటల్ స్పేస్లను ఇమెయిల్, సోషల్ మీడియా, యాప్లు క్రమం తప్పకుండా తగ్గించండి. మీ ఆన్లైన్ కంటెంట్ వినియోగాన్ని క్యూరేట్ చేయండి. సాంకేతికత వినియోగానికి తక్కువ ఎక్కువ అనే విధానాన్ని అనుసరించండి. ఆన్లైన్ ఈక్వానిమిటీని పెంపొందించుకోండి. తీర్పు లేకుండా సోషల్ మీడియాకు మీ భావోద్వేగ ప్రతిచర్యలను గమనించండి. లైక్లు, కామెంట్లు మరియు ఆన్లైన్ ధృవీకరణకు నాన్ అటాచ్మెంట్ను ప్రాక్టీస్ చేయండి. ఆన్లైన్ వైరుధ్యాలపై హఠాత్తుగా స్పందించడం కంటే ఆలోచనాత్మకంగా ప్రతిస్పందించండి. డిజిటల్ అభయారణ్యాలను సృష్టించండి. మీ ఇంటిలో టెక్ ఫ్రీ జోన్లను కేటాయించండి. ప్రశాంతమైన వాల్పేపర్లు మరియు రింగ్టోన్లను ఉపయోగించండి. అంతరాయాలను తగ్గించడానికి నోటిఫికేషన్లను అనుకూలీకరించండి. సైబర్కరుణ సాధన. ఆన్లైన్ కమ్యూనికేషన్లలో సానుభూతిని పెంపొందించుకోండి. మీ డిజిటల్ పాదముద్ర ద్వారా సానుకూలతను వ్యాప్తి చేయండి. డిజిటల్ శ్రేయస్సు వైపు వారి ప్రయాణంలో ఇతరులకు మద్దతు ఇవ్వండి. గుర్తుంచుకోండి, డిజిటల్ జ్ఞానోదయానికి మార్గం క్రమంగా ప్రయాణం. మీరు ఈ అలవాట్లను ఏకీకృతం చేస్తున్నప్పుడు మీతో ఓపిక పట్టండి. జెన్ ఇన్ డిజిటల్ ఏజ్ యొక్క ఈ అన్వేషణలో మాతో చేరినందుకు ధన్యవాదాలు.